Welcome to S R media. ప్రభుత్వ వైద్యులు సమయానికి అందుబాటులో ఉండరు. రోజు రోగులు పడిగాపులు కాసే పరిస్థితి నెలకొంది. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం అడ్డతీగల మండలంలోని ప్రభుత్వ సామాజిక ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ లేకపోవడంతో రోగులు అనారోగ్యంతో నిరీక్షిస్తున్నారు. డాక్టర్ ఎప్పుడు అందుబాటులో ఉంటారో తెలియడం లేదు అని, ప్రమాదకరమైన వాగులు దాటుకొని ఇక్కడికి వచ్చినా ఇక్కడ వైద్యం అందుతుంది అన్న నమ్మకం లేదు అని రోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రైవేటు వైద్యం చేయించుకునే స్తోమత లేక ఇక్కడకు రావాల్సి వస్తుందని, ఇప్పటికైనా ఉన్నతాధికారులు వైద్యులు సక్రమంగా ఉండేటట్లు చర్యలు తీసుకోవాలి అని ఈ ప్రాంత గిరిజనులు కోరుకుంటున్నారు.
నా పేరు గొల్లె రవికుమార్ రెడ్డి, అడ్డతీగల అడ్డతీగల మండలం గొండేలు పంచాయతీ, గొండేలు గ్రామం. అయితే నిన్న మా పాపకి మా అబ్బాయికి యాక్సిడెంట్ అయిందండి. బోనిగానే పడిపోయారు, కుక్కడ్డు వచ్చిన తర్వాత కుక్కడ్డు వచ్చిందని. అయితే నిన్న అయితే బాగానే చేశారు, కుట్లు చేశారండి. నైట్ వరకు వైద్యం బాగానే జరిగితే ఈవేళ పది గంటలకు వస్తామని చెప్పేసి అన్నారు డాక్టర్లు. నర్సు గారికి అడిగితే ఇప్పటి వరకు ఎవరు రాలేదు సార్.
ఇప్పుడు టైం ఎంత?
పదకొండు అవుతుంది సార్, ఇప్పటి వరకు ఇంతవరకు ఎవరు రాలేదు సార్.
ప్రభుత్వ వైద్యులు సమయానికి అందుబాటులో ఉండరు. రోజు రోగులు పడిగాపులు కాసే పరిస్థితి నెలకొంది. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం అడ్డతీగల మండలంలోని ప్రభుత్వ సామాజిక ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ లేకపోవడంతో రోగులు అనారోగ్యంతో నిరీక్షిస్తున్నారు. డాక్టర్ ఎప్పుడు అందుబాటులో ఉంటారో తెలియడం లేదు అని, ప్రమాదకరమైన వాగులు దాటుకొని ఇక్కడికి వచ్చినా ఇక్కడ వైద్యం అందుతుంది అన్న నమ్మకం లేదు అని రోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రైవేటు వైద్యం చేయించుకునే స్తోమత లేక ఇక్కడకు రావాల్సి వస్తుందని, ఇప్పటికైనా ఉన్నతాధికారులు వైద్యులు సక్రమంగా ఉండేటట్లు చర్యలు తీసుకోవాలి అని ఈ ప్రాంత గిరిజనులు కోరుకుంటున్నారు.